అమ్మ ఇప్పుడే మేము మంచిగా ఉంటున్న టైంలో మళ్ళీ అజ్జు వచ్చి ఏం చేసిండు, బట్టలన్నీ సదిరేసేసుకోండి మనం వేరే విల్లాకి వెళ్తున్నాం అన్న టైప్లో మాట్లాడి చూసిర్రు కదా మీరు. మేము నా మెమరీస్ అయితే చచ్చిపోతారు మీరు. ఎట్లాంటి మెమరీస్ తెలుసా, బల్లితోని, కాక్రోచ్తోని, ఊసరవెల్లి ఏవి ఉంటాయి, వీటితో నా మెమరీస్ ఉన్నాయి. నుంచి తీసుకొస్తాడో తెలియదు అజ్జు అయితే తీసుకొచ్చి మా ముంగట తీసుకొచ్చి మా ముంగట భయపెట్టియడం, మేమేమో వాష్రూమ్లో గంటలు గంటలు దాక్కోవడం, ఇగో ఇట్లా భయపెట్టిస్తాడు చూడు.
ఎందుకు బ్లాక్లో పెట్టినావంట, అన్నిట్లో బ్లాక్లో చేసినావంట, వేరే నంబర్తో కాల్
అరే మధు నేను చంపేసా చెప్తున్నా.
ఇప్పుడు ఏదో మొన్న ప్రపోజ్ చేయడానికి నువ్వు 12-13 ఇయర్స్ ఫ్రెండ్షిప్ వద్దంటే అది ఎలా?
కానీ ఫ్రెండ్షిప్లా ఫ్రెండ్ పేరుతో 9 ఇయర్స్ నుంచి నన్ను మోసం చేసిండు, నాకు అదే నచ్చలే.
ఫ్రెండ్షిప్ బేస్ లవ్కి.
కాదు నన్ను ముడ్డ కడుపుదాం అనుకుంటున్నావా, లవ్ చేయి లవ్ చేయి అంటున్నావు. ఇగో లిటరలీ ఎవరైనా గుడ్ మార్నింగ్ పెడతారో లేదు తెలియదు కానీ good morning heart symbol daily పక్కా.
మార్నింగ్ మేబీ.
ఏమైనా మిస్ అవ్వచ్చేమో కానీ గుడ్ మార్నింగ్ మాత్రం మిస్ అయ్యి.
Excuse misbehaving.
నాకంటే ఎక్కువ పండుకి అజయ్కి ఎక్కువ అతను కనెక్ట్ అయిపోయిండు తెలుసా. 3 ఇయర్స్ నుంచి ఉంటుంది కదా, అతను కూడా నన్ను దింపనికి తీసుకొని వస్తాడు కదా. సరే అతనికి నువ్వు చెప్పు, నీతో మాట్లాడుతుంది కదా, లైక్ ఎట్లా అంటే సరే లవ్
అట్లా లేదు. నా వాడు నన్ను చేస్తున్నాడు, నాకు చెప్పడానికి నువ్వు చేసుకో. సరేనా?
విల్లాల గురించి నాకు చెప్పు, నీకు మిస్ అవుతున్నావు మిస్ అవుతలే విల్లాల ప్రతి ప్లేస్ని
విల్లాలో నిజంగానే అక్క, విల్లాలో మొత్తం విల్లాలే మిస్ అవుతున్నా అసలు. వచ్చిన ఒక 2 డే 2 1 డేలోనే స్పిరిట్ గేమ్ ఆడుచుండు, ఉచ్చబడ్డది గైస్ నాకైతే లిటరలీ.
ఫుల్
నువ్వు మీరు నమ్ముతారో నమ్మరు కానీ
కాలు మొక్కడానికి అట్లా కాదు, ప్లీజ్ లవ్ చేయి లవ్ చేయి లవ్ చేయి ప్రతి మాలదాన్ని. ఎందుకంటే వాళ్ళందరికీ నేను మాట ఇచ్చిన పోయినా సరే నేను ఏమనంటే 100% నేను నా సైడ్ నుంచి అయితే నేను 100% ఎఫర్ట్స్ పెడతా.
జనమే పొగిడే ముఖమే వద్దంటావే ఓడి.
బట్ ఇక్కడ ఏంటి అంటే ఇద్దరికి ఇద్దరి మీద ప్రేమ ఉంది, కానీ ఇద్దరికి ఇద్దరు వద్దు వద్దు అనే ఉన్నారు, వదిలేశారు.
ఇద్దరు అండర్స్టాండ్ చేసుకొని వదిలేసేసుకున్నారు.
ఒకవేళ వచ్చి వచ్చాడు, నువ్వు ఇలా తీసినావు అనుకో, నెక్స్ట్ డేనే పెడతా నా మొగుడు చచ్చిపోయాడని నల్ల చీర కట్టుకొని తిరుగుతా అంటది.
అబ్బా. Hey guys, welcome back to our channel చిన్నతో మస్సి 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 అంటున్నాను. లైఫ్ అయితే మస్తు లేదు, ఏం లేదు. అమ్మ ఇప్పుడే మేము మంచిగా ఉంటున్న టైంలో మళ్ళీ అజ్జు వచ్చి ఏం చేసిండు, బట్టలన్నీ సదిరేసేసుకోండి మనం వేరే విల్లాకి వెళ్తున్నాం అన్న టైప్లో మాట్లాడి చూసిర్రు కదా మీరు. అది నేను ఫేక్ అనుకున్నా. మళ్ళీ అజ్జుతో వెళ్ళి అడిగిన, అజ్జు నిజమా ఫేకా అని అడిగినా కానీ అన్నాడు ఇది నిజమే, నిజంగానే వెళ్ళిపోతున్నాం వేరే విల్లాకి అని అన్నాడు. ఇక సరే అని చెప్పి అన్ని సామాన్లు సదిరేసుకున్నాం. ఆల్మోస్ట్ కొన్ని అయితే చదువుకోవాలి ఇంకా. ఒక్కొక్క లగేజెస్ చూస్తే ఇంత ఇంత అని, కానీ ఒక్కొక్క ఇక్కడ మాత్రం ఒక్కొక్కరికి ఒక్కొక్క మెమరీ ఉంది కదా. నాకైతే నా మెమరీస్ అయితే చచ్చిపోతారు మీరు. ఎట్లాంటి మెమరీస్ తెలుసా, బల్లితోని, కాక్రోచ్తోని, ఊసరవెల్లి ఏవి ఉంటాయి, వీటితో నా మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడి నుంచి తీసుకొస్తాడో తెలియదు అజ్జు అయితే తీసుకొచ్చి మా ముంగట తీసుకొచ్చి మా ముంగట భయపెట్టియడం, మేమేమో వాష్రూమ్లో గంటలు గంటలు దాక్కోవడం. ఇంకొక వీడియో ఇందాకనే చూసిన, ఇగో ఇది చూడండి మీరే తెలుస్తుంది. ఇగో ఇట్లా భయపెట్టిస్తారు చూడు, చూసిరు కదా, ఒక్కొక్కరికి అట్లా ఏడిపిస్తాడు అజ్జు.
చిన్నక్క ఏం చేస్తున్నావే?
మా మెమరీస్ గురించి చెప్తున్నా నేను.
ఎవరికి?
గుర్తుందా ఆ రోజు మనందరికీ వాష్రూమ్ వేసి ఊసరవెల్లిని తీసుకొచ్చేసిండు. అదేంటిది ఊసరవెల్లినా తొండ, అది తీసుకొచ్చి ఎట్లా చేసిండు అజ్జు, అవన్నీ చెప్తున్నా నేను.
తొండ తొండ.
ఇప్పుడే సడన్గా వచ్చినావు, నువ్వు కూడా చెప్తావు నీ మెమరీస్ గురించి చెప్పేమని ఉంటే.
ఇప్పుడేంటి ఏ మెమరీస్? అది మన విల్లా మెమరీస్ ఆపు. కానీ నేను ఒకటి చెప్పాలని వచ్చిన, నాకు తెలీదు నువ్వు కెమెరా ఆన్ చేసావు కానీ ఇది చూడు,
ఏంటిది అది?
ఎవరు మెసేజ్ చేశారు చూడు.
ఏ లైట్ తీసుకో, అట్లనే చేస్తూనే ఉంటాడు, లైట్ తీసుకో.
లైట్ తీసుకోవడం వేరు కానీ నువ్వెందుకు బ్లాక్?
ఏ ఆయన గురించి ఎందుకు ఫస్ట్ నా టాపిక్ నేను చెప్పుకోవద్దా మా మెమరీస్?
నువ్వు ఆగు, నువ్వు చెప్పుకో, నేను వద్దనట్లే. ఎందుకు బ్లాక్లో పెట్టినావంట, అన్నిట్లో బ్లాక్లో చేసినావంట, వేరే నంబర్తో కాల్
అరే మధు నేను చంపేసా చెప్తున్నా.
ఎందుకు చంపేస్తావు? వేరే నంబర్తో కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయట్లేదంట.
ఎన్ని కాదే చెప్పడం వరకు ఒకటి చెప్తా, ఏమని, అరే వద్దురా మనకు లవ్ సెట్ కాదని చెప్పినాక నోరు మూసుకొని ఉండొచ్చు కదా, మళ్ళీ ఎందుకు కంటిన్యూస్ బతిమాలుతుండు.
సరే, నేను నీకు లవ్ వద్దంటే అది మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఏదో మొన్న ప్రపోజ్ చేయడానికి నువ్వు 12-13 ఇయర్స్ ఫ్రెండ్షిప్ వద్దంటే అది ఎలా?
నేను
ఇప్పుడు నేనే ఉన్నా సరేనా, తెలిసినా తెలియకనా మేము క్లోజ్ అయి ఉన్నా సరేనా, ఏదో ఒక తప్పు జరుగుతుంది, మంచి జరుగుతుంది, ఏదో జరుగుతుంది. కానీ 13 ఇయర్స్ నుంచి నీతో ట్రావెల్ చేసిన ఒకేసారి నేను మొత్తానికే నన్ను ఇగ్నోర్ చేస్తే ఎలా తట్టుకుంటా? యాజ్ అ గర్ల్, గర్ల్ ఫ్రెండ్షిప్పే తట్టుకోరు, అలా ఉన్నప్పుడు ఆ అన్న ఎలా తట్టుకోవాలి?
సరే నేను చెప్పాలా? సరే నేను ఏమంటున్నా తెలుసా, లవ్ చేసిండు ఓకే నడుస్తుంది, కానీ ఫ్రెండ్షిప్లా ఫ్రెండ్ పేరుతో 9 ఇయర్స్ నుంచి నన్ను మోసం చేసిండు, నాకు అదే నచ్చలే. ఎందుకంటే మేము 13 ఇయర్స్, 13 కాదు 14 ఇయర్స్ నుంచి మేము ఫ్రెండ్స్ ఆల్మోస్ట్. ఇప్పుడు వరకు నాకు అట్లాంటి
నీ ప్రకారం అంటే లవ్ చేయడం తప్పు అంటున్నావా, మోసం చేయడం అంటున్నావా?
లవ్ చేయడం తప్పు కాదు. నేను ఆల్రెడీ ఒక అబ్బాయికి లవ్ చేసి నేను మోసపోయాను బావి.
బ్రో నేను అదే చెప్తున్నా, ఏంటి అంటే లవ్ ఫ్రెండ్షిప్ బేస్ లవ్కి.
కాదు నన్ను ముడ్డ గడుపుదాం అనుకుంటున్నావా? లవ్ చేయ లవ్ చేయ అంటున్నావు.
లేదు బ్రో, నేను సింగిల్గా ఉన్నప్పుడు నువ్వంతా సింగిల్గా ఉండాలి. అయితే నేనేం చెప్తున్నానంటే 13 ఇయర్స్గా తెలుసా తెలియకుండా మీ దాంట్లో ఒక మంచి బాండింగ్ ఉంది.
ఓకే ఎందుకు బ్లాక్ చేసినావు అంటున్నావా? నాకు అట్లా 9 ఇయర్స్ నుంచి నీకు లవ్ చేస్తున్నా, కానీ నీకు చెప్తే మళ్ళీ నువ్వు ఉన్న ఫ్రెండ్షిప్ మొత్తం పోతుందేమో.
గైస్ మీ కెమెరా పట్టినావు, నేను కెమెరా ముంగటనే చెప్తున్నా, అతను ఎలా ఏడుస్తున్నాడంటే ఒక్కొక్క మెసేజ్లో అసలు ఫుల్ డే నా డే నా నైట్ మొత్తం ఆమెనే. ఇప్పుడు ఒకేసారి అరే కాదు, నువ్వు డే నైట్ మొత్తం ఆమెతో ఉన్నావు కదా.
ఆయనతోనే చాట్ చేసుకుంటూ కూర్చుంటున్నావా డే అండ్ నైట్ మొత్తం? ఆయనతో
ఆమె గుడ్ మార్నింగ్ చెప్తేనే నాకు మార్నింగ్ అవ్వేది.
ఇగో లిటరలీ ఎవరైనా గుడ్ మార్నింగ్ పెడతారో లేదు తెలియదు, కానీ good morning heart symbol daily పక్కా. ఏమైనా మిస్ అవ్వచ్చేమో కానీ గుడ్ మార్నింగ్ మాత్రం మిస్ అయ్యి నేను ఫ్రెండ్ లాగానే పెడుతున్నాను కానీ నేను కూడా గుడ్ మార్నింగ్ రా అంటాను.
గుడ్ నైట్ చెప్పిన తర్వాతనే నా డే ఎండ్ అయ్యేది. ఇప్పుడు ఆమె మొత్తానికి ఇగ్నోర్ చేసి నేను చదువుతూనే ఉన్నా, చదువుతూనే ఉన్నా గైస్, ఏం రియాక్షన్, అయ్యో పిచ్చోడైపోతున్నాడే, ఈమెకేదో అర్థం అవ్వట్లేదు. మంచోడే కదా, లవ్ చేయొచ్చుగా.
మంచోడు
నాదైతే లిజన్, నా లవ్ అయితే ఇట్స్ వేరే రకం, అది టాక్సిక్ అయినా సరే అది ప్రేమ వేరేగానే.
నీకు టాక్సిక్ ఎట్లుండు భయం వేసిందో, నా పాస్ట్ రిలేషన్షిప్ కూడా అంతే టాక్సిక్ ఉంది బాబీ. రోడ్డు మీద కొడుతుండే, నన్ను తిడుతుండే, కొన్ని మాటలు అంటుండే, మాటలు నేను చెప్పుకోలేను. అట్లనే ఉంటారేమో బాయ్స్ అందరూ అనుకో చిన్న భయంతో నేను యాక్సెప్ట్ చేస్తలే
అది అక్క సరే, వేరే అబ్బాయి అయితే నువ్వు అలా థింక్ చేయొచ్చు, కానీ ఈ అబ్బాయితో నువ్వు 13 ఇయర్స్ ఫ్రెండ్గా ట్రావెల్ చేసావు కదా, తెలిసే తెలియకన్నా నీకొద్దు సరేనా, నీ టాపిక్ వద్దు, కానీ వేరే అమ్మాయికి లేదంటే నాకు ఎప్పుడైనా డిస్రెస్పెక్ట్గా మాట్లాడినా కనీసం ఎక్స్క్యూజ్, కనీసం మిస్బిహేవియర్.
తెలుసా. మాట్లాడలేదు. నాకంటే ఎక్కువ పండుకి అజయ్కి ఎక్కువ అతను కనెక్ట్ అయిపోయిండు తెలుసా. 3 ఇయర్స్ నుంచి ఉంటుంది కదా, అతను కూడా నన్ను దింపనికి తీసుకొని వస్తాడు కదా, వాళ్ళతో కూడా ఎక్కువ ఉంటాడు. వాళ్ళు కూడా అంటారు చెయ్యొచ్చు కదా అని అంటారు, కానీ సెట్ కాదు బ్రో మనకి నిజంగా.
చూడు ఇంత మంచిగా చెప్తుంది, ఈమెకి లోపల ఉంది కానీ నీకు తెలియట్లేదు. నువ్వు యాక్చువల్లీ నువ్వు లవ్లో ఉన్నావు కానీ నీకు తెలియట్లేదు లవ్ చేస్తున్నా అని. ఒకరోజు నిజంగా నువ్వు మిస్ అయినప్పుడు ఏడుస్తావు చూడు, అప్పుడు
ఒకసారి తెలుసా, 1-2 వీక్స్ అనుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి, లైక్ వాళ్ళ ఒడిస్సా వాళ్ళది అటు సైడ్ వెళ్ళినప్పుడు కొంచెం బాధ వేసింది. ఎందుకంటే వాడు నాతో మాట్లాడతలేడు, గుడ్ మార్నింగ్ పెడతలేడు, ఎందుకో చిన్న కొంచెం బాధ అనిపించింది. ఎందుకు నేను ఎందుకు కనెక్ట్ అవుతున్నా?
అదే చెప్తున్నా బంగారం, అలా బాధపడకంటే ఎలాగైనా మంచిగా మాట్లాడు. సరే లవ్ వద్దయినా సరే ఇలాంటి లవ్ వద్దురా, నీ మైండ్ సెట్లో అలా ఉంటే తీయకరా, నాకు అలాంటి మైండ్ సెట్లో లేదు.
సరే అతనికి నువ్వు చెప్పు, నీతో మాట్లాడుతుంది కదా, లైక్ ఎట్లా అంటే సరే
నా వాడు నన్ను లవ్ చేస్తున్నాడు, నాకు చెప్పడానికి నువ్వు చేసుకో అన్న. అప్పుడు నేను ఒక చెప్తున్నా, అన్న అలా కాదన్న, ఇలా కాదన్న.
నేను బ్లాక్ తీయా అన్నా అన్నానవా అక్క అంటే బావా అనకుండా.
మరి అన్ననే అవుతాడు. గ్యాప్లో అదే నిజం చెప్పేసింది గైస్. సరే బాబా అలా కాదు బాబా, ఇలా కాదు బాబా అని టెక్స్ట్ పెట్టినప్పుడు ఏమంటారంటే, చల్లి చెప్పు చల్లి చెప్పు చల్లి, ఆమెకి ఇలా చెప్పు చల్లి, ఆమెకి మా మెమరీస్ గుర్తురాదా చల్లి, ఈరోజు ఆమెకు అది ఏంటంటే అలా మ్యాచ్ చేసిన ఇలా మ్యాచ్ చేసిన,
సరే ఓకే, ఆ టాపిక్ వదిలేసి నేను ఏదో ఒకటి మాట్లాడుకొని ఏదో ఒకటి క్లారిటీ వాళ్ళకు కూడా ఇస్తా, క్లారిటీ నీకు కూడా ఇస్తా, అందరికీ క్లారిటీ చేస్తా. కానీ నాకు విల్లాల గురించి నాకు చెప్పు, నీకు మిస్ అవుతున్నావా మిస్ అవుతలే విల్లాల ప్రతి ప్లేస్ని?
జల్దీ ఇవ్వు సరేనా. విల్లాలో నిజంగానే అక్క విల్లాలో మొత్తం విల్లాలే మిస్ అవుతున్నా అసలు. ఎందుకంటే ఒకటే చెప్తా, ఫస్ట్ థింగ్ మనది స్పిరిట్ గేమ్ ఆడతాం చూడు.
అమ్మో
నేను వచ్చిన ఒక 2 day 1 డేలోనే స్పిరిట్ గేమ్ ఆడుచుడు ఉచ్చబడ్డది గైస్ నాకైతే లిటరలీ.
ఫుల్.
మీరు నమ్ముతారో నమ్మరు కానీ 2-3 డేస్ ఆ చిన్న మోని పక్క నేను పడుకోలే,
ఇంకోటి ఈ రూమ్ గుర్తుందా? అన్ని లైట్స్ అన్నీ ఆఫ్ చేసేస్తాం, లైట్స్ అన్ని ఆఫ్ చేసి జస్ట్ డీజే లైట్ పెట్టుకొని ఎట్లా చేస్తామంటే తాగిన వాళ్ళు కూడా అంతగానం చేయరు, అంతగానం డాన్స్ చేస్తాం మేమైతే.
డాన్స్ చేస్తాం మొత్తం విల్లాలో.
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్టే.
ఇంకొకటి ఏంటంటే ఈ బాల్కనీ, ఆ బాల్కనీ, అవి బాల్కనీలో నాకైతే చాలా చాలా మెమరీస్ ఉన్నాయి.
మీకు నాకు తెలిసిన నా దగ్గర ఒక వీడియో ఉంటే నిజంగా ఈ క్లిప్ అయితే మీకు పక్కా యాడ్ చేస్తా. స్పిరిట్ గేమ్ ఆడిన రోజు ఈమె భయపడ్డంత అసలు నిజం దయ్యం వచ్చిందేమో అన్నట్టు ఎవరో యాక్టింగ్ చేసింది, చిన్నమోని యాక్టింగ్ చేసింది.
చిన్నమోని నేను 3 డేస్ ఆమెతో మాట్లాడేది కూడా అసలు పక్కన కూడా పడుకోలే గైస్, మీరు నమ్ముతారు నమ్మరు కానీ
ఎట్లా అంటే ఆమె ఎక్స్ప్రెషన్స్ నాకే వచ్చే పడిపోయింది.
ఇప్పటి వరకు ఆమెతో పక్కన నేను అందుకే పడుకోను, నిజంగా ఆమె పక్కన పడుకోను గైస్ నాకు. ఇంకొకటి ఏంటి అంటే ఈ బాల్కనీ, అతల బాల్కనీ ఇతల బాల్కనీ, నిజంగా నేను ఆ మెమరీస్ నాకే చాలా ఉన్నాయి బాల్కనీలో మెమరీస్.
ఇంకొకటి పండు పాపం అనిపిస్తుంది, ఎందుకంటే అజయ్ ఫోటో పండు ఫోటో నేను చూసి నేను అసలు గుర్తు చేద్దామని చెప్పి నేను అట్లా చూపెట్టలే పండుకి, జస్ట్ నార్మల్గా చూపిస్తే పండు ఏడ్చేసింది.
పండు ఫోటో.
ఏడ్చేసింది.
సారీ పండు, సారీ పండు. ఎందుకంటే నేను అది గుర్తు చేసిన అనుకుంటా, అది ఏడ్చేసింది. దానికి లిటరల్ ఇప్పటికి కూడా అజయ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. అజయ్కి మనం కాలు మొక్కుదాం అంటే లైక్ వాళ్ళు ఎందుకు విడిపోయారో నాకు తెలియదు, జస్ట్ కాలు మొక్కడం అట్లా కాదు, ప్లీజ్ లవ్ చేయి లవ్ చేయి లవ్ చేయి బ్రతిమాలదామే. ఎందుకంటే వాళ్ళందరికీ నేను మాట ఇచ్చిన పోయినా సరే నేను ఏమనంటే 100% నేను నా సైడ్ నుంచి అయితే నేను 100% ఎఫర్ట్స్ పెడతా.
జనమే పొగిడే ముఖమే వద్దంటావే ఓడి.
వాళ్ళిద్దరు కలిసేలాగానే.
అజ్జు పండు కలవడానికి మేమైతే 100% ఎఫర్ట్స్ పెడతాం. ఇంకొకటి ఏంటి అంటే ఎవరి రిలేషన్షిప్లో మనం ఇన్వాల్వ్ అవ్వద్దు, ఫోర్స్ చేయలేం గైస్. ఇప్పుడు నా రిలేషన్షిప్లో ఎంత టాక్సిక్ ఉందా
అంటే నేను ఎందుకు అట్లా అంటున్నా తెలుసా, వాళ్ళందరూ ఏమన్నారంటే నా వల్ల విడిపోయిందని వాళ్ళు థింక్ చేస్తున్నారా.
అదే చెప్తున్నా. బట్ ఏం చెప్తున్నాను ఏంటి అంటే ఎవరి రిలేషన్షిప్లో టాక్సిసిటీ ఎలా ఉంటుంది అని మనకు మాత్రం తెలుసు.
తెలీదు.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు అనొచ్చు నీ ఎక్స్ మీట్ అవ్వచ్చుగా, కలవచ్చుగా, ప్రేమ ఉంది కానీ నేను నిజంగా చెప్తున్నా, నాకు అయిన మీద ప్రేమ ఉంది కానీ వాడొద్దు, ఇది క్లారిటీ. బట్ ఇక్కడ ఏంటి అంటే ఇద్దరికి ఇద్దరి మీద ప్రేమ ఉంది కానీ ఇద్దరికి ఇద్దరు వద్దు వద్దు అనే ఉన్నారు, వదిలేశారు.
ఇద్దరు అండర్స్టాండ్ చేసుకొనే వదిలేసేసుకున్నారు,
మ్యూచువల్ అండర్స్టాండింగ్ లోనే బ్రేకప్ చేసుకున్నారు.
కానీ బ్రేకప్ చేసుకున్నారు. కానీ 100% అయితే నేను ఏదో ట్రై చేస్తాను వాళ్ళిద్దరు కలవాలి. ఎందుకంటే వాళ్ళిద్దరితోని ఉన్న మెమరీస్ అన్నీ నార్మల్గా కాదు. నేను 3 years నుంచి చూస్తున్నా వాళ్ళని, అబ్బా వీళ్ళిద్దరు కలిసి ఉంటే బాగుండు కదా అని చాలా టైమ్స్ అనిపిస్తుంది.
నువ్వు నమ్ముతావో నమ్మవో కానీ నేను వచ్చినప్పుడల్లా మా అత్తమ్మ చెప్పేది, నా కోడలు అలా ఉంది, నా కోడలు ఇలా ఉంది.
పండు గురించా?
ఎప్పుడైనా మా అత్తమ్మ నేను కదా నీ కోడలు అంటే నువ్వు కోడలు కానీ అక్కడ ఉంది మన కోడలు, మన మెయిన్ కోడలు వచ్చినప్పుడల్లా అది చేపిస్తుంది, ఇది చేపిస్తుంది, అలా వంట చేస్తుంది, చేసి పెడుతుంది.
అది ఒరిజినల్ కోడలు. పండుకి ఇష్టమైన వంటలన్నీ చేస్తుంది అమ్మ పండు కోసం.
నిజంగా నాకన్నా ఎక్కువ ప్రేమ ఆమె మీద ఉంది, అంత మంచిగా చూసుకుంటుంది. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ విల్లా ఖాళీ చేస్తున్నామని ఒక బాధ, ఇంకొకటి ఏంటి అంటే పండు అజ్జు ఇలా విడిపోయారనే బాధ, ఇంకొకటి ఏంటి అంటే అజ్జు బర్త్డే రోజు మీరు అందరూ వీడియో చూసే ఉంటారు. ఆ వీడియోని చూసి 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 చూసి
నిజం నీకు ఒకటి చెప్పనా, ఆ వీడియో ఆ స్క్రీన్ పైన పెడుతున్నారు, అప్పుడు నేను లేను, నేను లోపల పండుకున్న గుర్తుందా? మీరు అందరు లేట్ నైట్ 1 అవుతుంది అనుకుంటా ఆ టైంలో నేను లోపల పండుకున్నా.
నేనైతే అక్కడే ఏడ్చిన. ఈమె అయితే పడుకుని గైస్, బట్ అక్కడ కూర్చున్న అందరికి అందరూ ఏడ్చినాం.
ఆ వీడియో పెడుతున్నా లిటరల్లీ నిజంగా ఆ వీడియో మొత్తం నేను చూసినా కదా, అయ్యో ఇంతగానో మిస్ అయినా నేను, వీడియో మిస్ అయినా ప్లస్ మీ అందరి ఏడుపుని కూడా మిస్ అయినా నేనైతే అమ్మా అనిపించింది. అటు సనా సాయి సారీ సనా వీళ్ళందరూ ఏడుస్తున్నారు.
ఇంకొకటి ఏంటంటే సరే ఇప్పుడు ఎవరైనా బ్రేకప్ అయినప్పుడు అబ్బాయిలు బాధపడతారు, అమ్మాయిలు బాధ. ఇప్పుడు ఏంటి అంటే పండు తనని తనే పనిష్మెంట్ చేసుకుంటుంది, తాళి కట్టుకుంటుంది, నాకు అర్జునే మొగుడు అంటది.
అది నేను షాక్ అయినాను తెలుసా.
నువ్వు నమ్ముతావో నమ్మవో కానీ మా అత్తమ్మ కూడా కాల్ చేసి అడుగుతుంది, ఆమె ఎందుకు ఇలా చేస్తుంది ఏంటి అంటే. ఒకవేళ అజ్జు వచ్చాడు నువ్వు ఇలా తీసినావు అనుకో నెక్స్ట్ డేనే పెడతా, నా మొగుడు చచ్చిపోయాడని నల్ల చీర కట్టుకొని తిరుగుతా అంటది.
అబ్బా
నాకు ఎలా ప్రేమ చేయాలి, ఇలా పిచ్చి దాని లెక్క ఎవరు ప్రేమ చేయకూడదు.
కానీ ఆమె ఎంత లవ్ చేసింది మనకు తెలుసు, కానీ అది ఎంత ఎఫర్ట్స్ పెట్టింది, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల వదిలేసేసుకున్నారులే. కానీ
అక్కడ ఒక లవ్ విడిపోతుంది, ఇక్కడ ఒక లవ్ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ ఆల్రెడీ ఒక లవ్ మంట కొడుతుంది. స్టేజెస్ ఆఫ్ లవ్ ఇట్లుంటది గైస్.
సరే కానీ ఆ అబ్బాయికి క్లారిటీ ఒకటి ఇచ్చేస్తాను నేను. ఇంకొకటి ఏంటంటే మన వాళ్ళకి కూడా ఒక క్లారిటీ ఇచ్చేస్తా, పండుకి అజ్జుకి కలిపే
ఇంకొకటి ఏంటి అంటే మనది ఎక్కడ నెక్స్ట్ ఎక్కడ పోతున్నాం, నెక్స్ట్ వీడియోస్ ఎలా వస్తుంది,
అని ప్రతి ఒక్కటి చూపిస్తాం మీకు.
ఆ విల్లాలో మనది ఏమంటారు, మన టీమ్ సెటప్ ఎలా ఉంటుంది, స్టిక్కరింగ్ ఎలా ఉంటుంది, మనం ఎడిటింగ్ రూమ్ అయినా సరే, మనం గర్ల్స్ రూమ్ ప్రతి ఒక్కటి ఎలా అరేంజ్ చేస్తాం చూడండి. ఇంకొకటి ఏంటి అంటే ఆల్రెడీ మంచి ప్లాన్ చేస్తాం, అంటే రూమ్ డెకరేషన్ అయినా సరే, గర్ల్స్ రూమ్ డెకరేషన్ అయినా సరే ప్రతి ఒక్కటి వ్లాగ్ చేసి పెడతాం. అది ఈ ఛానల్లోనే వస్తుంది, చిన్న ఛానల్లోనే ఛానల్లో వస్తుంది, అందరి ఛానల్లో వస్తుంది.
ఈ ఛానల్ అయినా పండు ఛానల్ అందరి ఛానళ్ళలో పెడదాం.
మీకు ఏదైనా కావాలంటే కమెంట్ చేసి పెట్టండి. నిజంగా చెప్తా.
100% అది మేము 100% చేస్తాం. పండుని అజ్జుని కలపడానికి కూడా నేను చేసేటివి నేను చేస్తాను. ఇంకా ఏం చేస్తే వాళ్ళిద్దరు కలుస్తారో కూడా మీరు కూడా కామెంట్ చేయండి. 100% నేను చేస్తాను. Love you guys, bye bye.
Bye.